అబ్బరకొండు, ఇయాల సత్తుపల్లి నియోజకవర్గంలో పెద్ద పండుగనే అయిందోళ్ళు. పండుగ అంటే ఇయ్యాలేం పండుగ అబ్బా, మాకు తెలియని పండుగ అని సోచాయించి పరిశాన్ అయ్యరిగినోళ్ళు. చెప్తా చెప్తా ఇన్నురు ఏం పండుగనో. సత్తుపల్లి MLA Dr Matta Ragamayee madam వాళ్ళ ఇంటైనాక మస్తంపాటి రాష్ట్ర పెద్ద లీడర్ డాక్టర్ దయానంద్ సార్ది పుట్టిన దిన పండుగనోళ్ళు. ఈ పండుగకు అభిమానులు, నాయకులు సైకిల్ మోటార్లు వేసుకొని వేడుకలు పెట్టే చోటుకు చూడుండి నాయన. ఇట్లా వస్తుంటేనంటే సత్తుపల్లి టౌన్ లో యా సడక్ చూస్తే మందితోనే నిండుకపోయిండ్రు పో. ఇక దయానంద్ సార్ వాళ్ళ ఇంటైమకం లోకల్ MLA Dr Matta Ragamayee మేడంలు సెరో కారు మీద ఇట్లా మందికి చేతులు ఊపుకుంటూ వస్తుంటేనంటే అభిమానులు చూడండి కలర్ కలర్ కాగితాలను జల్లుకుంటూ ఎలకని చెప్పిర్రు. ఈ వేడుకలు పెట్టిన కాడ అందాల నడమ ఇట్లా కేక్ కోసిండు డాక్టర్ దయానంద్ సాబ్. కేక్ కోసేటప్పుడు "హ్యాపీ బర్త్‌డే టు you" అంటన అందరు కలిసి పాటను అందుకున్నారు. కేక్ కోసిన తడవ ఎమ్మెల్యే మేడమే ఫస్ట్ తినబెట్టింది. వెనకసరికి తతిమ లీడర్లు తినిపించి "హ్యాపీ బర్త్‌డే సార్" అంటే శుభాకాంక్షలు చెప్తానంటే దయానంద్ సార్ కూడా ఉండి "thanks, thanks" అంటే ఆనందం మీద చెప్పిండు. ఇక మా అభిమాన నాయకుని పుట్టిన దినం అని చెప్పి కొంతమంది అభిమానులు నెత్తురదానం చేస్తే, హస్తం పార్టీ పెద్ద లీడర్ కమల్ పాషా సర్కార్ స్కూల్ పిల్లలు కూర్చునే బెంచీలను ఇప్పించి దయానంద్ సార్ మీద ఉన్న తన పానను చూపెట్టుకుండు. ఇక ఆనే స్కూల్ పిల్లలు సార్కి ఇట్లా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిర్రు. ఇక వేడుకలు అయిపోయినాక అందరుండి దయానంద్ సార్ మాట్లాడమని మైకునిస్తానంటే వేడుకలకు వచ్చిన నాయకులకు, అభిమానులకు అందరికి ధన్యవాదాలు అని చెప్పిండు దయానంద్ సారు. ఇక అట్లనే మాటల మాట ఇగో ఇట్లా మాట్లాడిండు.
సైబర్ నేరగాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదలమని మీకు తెలియజేస్తున్నాను. ఎంతమంది యువతని ఈ జీవితాన్ని పాడు చేసినటువంటి వాళ్ళని చివరి వరకు వదిలిపెట్టం. అనవసరంగా ఈ రోజు యువత కానీ విద్యార్థులు కానీ చాలా మంది కూడా వాళ్ళ గుప్పిట్లో చిక్కుకొని ఉన్నారు.
కానీ ఒక సత్తుపల్లిని అనుకున్నారు వాళ్ళు. కాదు కాదు, నియోజకవర్గంలోని వేంసూరు, పెనుబల్లి, కల్లూరు, తల్లాడ మండలాల్లో కూడా హస్తం పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిగినాయి. అయితే ఈ పుట్టినరోజు వేడుకలు పెట్టిన కార్యంకి వచ్చే కంటే తొలుత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి ఇట్లా పూలదండ నేసి వచ్చిండు దయానంద్ సారు. ఆ కార్యంలో తోట సుజాల రాణి, కమల్ పాషాలతో పాటు హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లే కాకుండా ఎమ్మెల్యే మేడంల సిబ్బంది దిలీప్, భరత్, ప్రకాష్, మహేష్లతో పాటు ఇంకింత మంది పాల్గొన్నారు.